హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9 నుండి 2-3 వచనాలు చదువుతుంటే, కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నదని అంటాడు ఆయన. ఆయన విశ్రాంతి నిలిచి ఉన్నదని అంటూ, ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించువాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోవునట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఈ విశ్రాంతిలో ప్రవేశించుటకు ఏం చెందాలి? మనము జాగ్రత్త పడాలని ప్రభు జ్ఞాపకం చేస్తుంది. జాగ్రత్త పడాలి. దేవుడు మనకు అనుగ్రహించేటువంటి ఈ వారసత్వం అనేది ఏదైతే ఉందో, ఇది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఉచితమైనటువంటి వారసత్వము. మనం ఏం చేస్తామంటే ఇహలోక సంబంధమైన వారసత్వాల కొరకు మనం పోకులాడుతుంటాం, పోరాడుతుంటాం. మనం ఇహలోక సంబంధమైన వారసత్వాలలో మనము ప్రాకులాడటం వలన మన జీవితంలో మనం పొందుకోలేం. ప్రియమైన బిడ్డలారా, దేవుడు మన జీవితంలో ఇచ్చే వారసత్వపు ఆశీర్వాదాలను మనం జ్ఞాపకం చేసుకుంటే అది దేవుడే మనకు ఇవ్వవలసినటువంటి వారసత్వము. అందుకనే పౌలు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతూ ఒక మాట ఏమంటాడంటే, ఆయన ఏమంటాడంటే, మన పౌరస్థితి పరలోకమందు మనకున్నదని మనము ఎరుగుదుము అని అంటాడు. ఇహలోక సంబంధమైన వారసత్వము మనకు ఇహలోకంలో లేదు, మనకి ఎక్కడున్నది? పరలోకమందు మనకున్నదని మనము ఎరుగుదుము అని అంటాడు. అంటే ఈ పౌరస్థితి ఇహలోక సంబంధమైనది, కానీ దేవుని ఆధ్యాత్మికమైన స్థితి దేవుని యొక్క క్రియల వైపు మనల్ని నడిపించేది.